తెలంగాణలో రైతులు ముఖ్యంగా ఎదుర్కొంటున్న యూరియా సమస్య ఏదైతే ఉందో అది ఇప్పుడు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి ఒక అస్త్రంగా మారిందని చెప్పొచ్చు. దీంట్లో ఇప్పుడు యూరియా కొరతను ఎవరైతే తీరుస్తారో ఆ పార్టీ ఉపరాష్ట్రపతి అభ్యర్థికే తమ ఓటు, తమ పార్టీ ఎంపీలు ఓటు వేస్తారంటూ కేటీఆర్ ప్రకటించడం అయితే ఒక సంచలనంగా మారింది. అయితే దీంట్లో యూరియా కొరత అంటే రైతు కోసం బీఆర్ఎస్ కట్టుబడి ఉంది, రైతుల ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పనిచేస్తుంది అనే ఒక సంకేతాన్ని ఇవ్వటం కోసం ఉపరాష్ట్రపతి ఎన్నికల్ని కూడా కేటీఆర్ ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం గత పదేళ్లుగా లేని సమస్యను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యూరియా సమస్యను రైతు రోడ్డు మీద పడే పరిస్థితిని కల్పించిందంటూ హరీష్ రావు కూడా తీవ్రమైన ఆరోపణలు చేయటం జరిగింది. దీంట్లో చూసినట్టయితే ఇక్కడ గత పదేళ్లలో లేని సమస్య ఇప్పుడే ఎందుకు వచ్చింది, ఇది కేంద్ర ప్రభుత్వం వైఫల్యమా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యమా అనేది తేల్చాలి. అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులను అన్ని విధాల నమ్మించి మోసం చేసిందనే ఆరోపణలు కూడా హరీష్ రావు చేయటం జరిగింది. ఇక యూరియా సమస్యను ఒకటి రెండు రోజుల్లో తీర్చలేని పక్షంలో ఉద్యమిస్తామని కూడా హరీష్ రావు స్పష్టంగా హెచ్చరిక జారీ చేశారు. మొత్తం మీద ఈ పరిస్థితులన్నింటినీ కూడా చూస్తే మొత్తం రైతు ఉద్యమం దిశగా అంటే పార్టీని బలోపేతం చేసుకోవటానికి వచ్చిన ఒక మంచి యూరియా అవకాశంగా కూడా బీఆర్ఎస్ మలుచుకుంటుంది. మరి దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? కేంద్ర ప్రభుత్వంతో ఇప్పటికే కాంగ్రెస్ ఒక చర్చలు జరిపి యూరియాని రాష్ట్రానికి తీసుకొచ్చే పరిస్థితి ఉందని చెప్తుంది. అయితే దీంట్లో ఒకవైపు బీజేపీ కూడా కాంగ్రెస్ని విమర్శించటం, తరువాత అటు బీఆర్ఎస్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపడుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ ఉద్యమాన్ని కాంగ్రెస్ ఆపగలుగుతుందా లేకపోతే ఏం చేస్తుంది అనేది అయితే వేచి చూడాలి.